Q nine న్యూస్కు స్వాగతం. క్షత్రియ పాఠశాల చేపూర్లో గత మూడు రోజులుగా కొనసాగుతున్న ఆర్మూర్ పట్టణ పాఠశాలల క్రీడా పోటీలు శనివారం నాడు అట్టహాసంగా ముగిశాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్మూర్ సిఐ రవికుమార్, మండల విద్యాధికారి పింజా రాజగంగారాం, క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్, సెక్రటరీ మరియు correspondent Aljapur Devender, convener Srinivas, co convener క్షత్రియ పాఠశాల principal Lakshminarasimhaswamy, organising secretary Gopi, co organising secretary Brijesh తదితరులు వేదికపైన ఆసీనులైనారు. ముఖ్య అతిథి ఆర్మూర్ సిఐ రవికుమార్ గారు మాట్లాడుతూ తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని చదువును అశ్రద్ధ చేయకుండా కష్టపడి ఈ స్థాయికి వచ్చానని, స్నేహితులతో జ్ఞానానికి సంబంధించిన గ్రూప్ డిస్కషన్ చేయాలని, మొబైల్ ఫోన్స్కి దూరంగా ఉండాలని సూచించారు. అల్జాపూర్ దేవేందర్ గారు మాట్లాడుతూ భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుందని, క్రీడల్లో మాత్రం వెనుకబడి ఉందని, విద్యార్థులు ఇప్పటి నుండే క్రీడల పట్ల ఆసక్తి కనబరుస్తూ మన దేశాన్ని ఆటల్లో కూడా అగ్రమా అగ్రగామిగా ఉండేలా చేసే బాధ్యత పిల్లలదే అని గుర్తు చేశారు. ఆర్మూర్ మండల విద్యాధికారి శ్రీ రాజగంగారాం గారు మాట్లాడుతూ రూరల్ విద్యార్థుల కోసం మూడు రోజులు, అర్బన్ విద్యార్థుల కోసం మూడు రోజులు, మొత్తం ఆరు రోజుల పాటు జరిగిన ఈ క్రీడోత్సవాలకు విశాలమైన క్రీడా ప్రాంగణాన్ని ఇచ్చిన క్షత్రియ విద్యాసంస్థల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. తమకు అన్ని రకాలుగా సహకరించిన క్షత్రియ స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీ నరసింహస్వామిని, పీఈటీలు బ్రిజేష్, సాయిలు, సాయినాథ్, సారిక, ప్రసజ్ఞ, సతీష్, శ్రీధర్లను శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆటల పోటీల విజేతలకు బహుమతులు అందించారు. కన్వీనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా కృషి చేస్తే విజయం వరిస్తుందని అన్నారు. వ్యాఖ్యాతగా నిర్వహించిన నిర్వర్తించిన నాగరాజు గారి వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
వేదికలు అలంకరించిన పెద్దలు శ్రీ ఎంఈఓ గారు రాజగంగం గారు, అలాగే క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి శ్రీ అల్జాపూర్ గంగాధర్ గారు, సెక్రటరీ కరెస్పాండెంట్ శ్రీ అల్జాపూర్ దేవేందర్ గారు, అలాగే సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు పెర్కిట్ హెచ్ఎం, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ గోపిరెడ్డి గారు, అలాగే పెటా సంఘం అధ్యక్షులు, వివిధ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి నాకెంతో సహకరించిన నా పీటీలు, కో ఆర్గనైజింగ్ సెక్రటరీలు అయినటువంటి బ్రిజేష్, సాయిలు, సాయినాథ్, సారిక అండ్ అందరికీ కూడా, మా పీటీలందరికీ కూడా ప్రసజ్ఞ, అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. ఈ పిల్లల్ని ఇంత మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా తయారు చేసిన పీటీలందరికీ, పీడీస్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ అందరి కృషి వల్లనే ఈ రోజు ఈ పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ మూడు రోజుల పండుగలో ఈ పిల్లల పర్ఫార్మెన్స్ పైన మీ పిల్లల కంటే కూడా మీ ఎక్కువ ఎమోషన్స్, మీ యొక్క భావోద్వేగాలు చాలా కనిపించినాయి. అది ఎంతో గర్వకారణం. మా చైర్మన్ గారు శ్రీ అల్జాపూర్ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అక్షర క్రమంలోనే కాదు, ఆర్మూర్ ఆట పోటీల్లో కూడా ముందున్నది అనేది నేను ఆర్మూర్ చెందిన వారికి కాదు, వేరే ప్రాంతానికి అయినా నాకెంతో ముచ్చటేసింది. మా చైర్మన్ గారు చెప్పిన విషయం నిజంగా నాకు ఇక్కడ అందరు పీటీలు, అందరు వ్యాయామ ఉపాధ్యాయులు, వాళ్ళ సంఘాలలో అందరిలో కనిపించింది. చక్కటి క్రీడా స్ఫూర్తితో పిల్లల్ని తయారు చేశారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే ఇదే క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ మన దేశాన్ని మంచి పథంలో, మంచి క్రీడాభివృద్ధిలో తీసుకెళ్లాలని మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందిస్తూ నా యొక్క ధన్యవాదాలు అందరికీ. Thank you.
Bharat Mata key, Bharat Mata key. వేదిక పైనున్న పెద్దలు, మండల విద్యాధికారి శ్రీ రాజా గంగారాం గారికి, మా అన్నయ్య గంగాధర్ గారికి, చలం గారికి, గోపేన గారికి, గంగన్న గారికి, మా మా స్కూల్ ప్రిన్సిపల్ స్వామి గారు మరియు వేదిక పైన పెద్దలందరికీ, వేదిక కింద ఉన్న ఉపాధ్యాయుల ఉపాధ్యాయ మిత్రులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ సాయం వేళ శుభాకాంక్షలు, నమస్సులు. క్రీడోత్సవం అనేది రెగ్యులర్గా ఉండాలి. క్రీడా స్ఫూర్తి ఈ మూడు రోజులే కాకుండా నిరంతరంగా అభ్యాసం చేయాలి. మన జిల్లా నుండి మన తొర్లికొండ, పడకల్ విలేజ్, పడగల్ విలేజ్, అలాగే పత్తేపూర్ విలేజ్ నుండి అనేక క్రీడాకారులు జాతీయ స్థాయిలో వెళ్ళారు. జాతీయ స్థాయిలో అనేక విజయ విజయాలను సాధించారు. అదేవిధంగా ఇవాళ ఈ త్రీ డేస్ లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు నా హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు. అలాగే ఓటమి చెందిన వారు కూడా ఫ్యూచర్లో మంచిగా మీరు కూడా రాణిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ క్రీడా స్ఫూర్తి అహర్నిశంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటు ఉండాలి. మన పీటీలు, పీడీలు అందరూ గత రెండు రెండు నెలలుగా అనేక కష్టాలు పడి స్కెచ్లు వేసి అనేక ప్రయత్నాలు చేస్తే ఈ రూరల్ మరియు అర్బన్ క్రీడలు జరిగే చక్కగా విజయవంతంగా శ్రీ రాజగంగారం సార్ గారి ఆధ్వర్యంలో, మల్లేష్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ మా తరఫున అభినందనలు, శుభాకాంక్షలు సార్ మీ అందరికీ. అలాగే క్రీడలతో పాటు కుటుంబం, జాతి, దేశం స్ఫూర్తి ఎప్పటికీ ఉండాలని మీతో విద్యార్థిని విద్యార్థులకు నేను ఆశిస్తున్నాను. చేయి చేయి కలిపితేనే మనమంతా కలిసి ఉంటాం. ఈ భారతావనికి మనం గట్టిగా ప్రపంచంలో మూడో ఆర్థిక దేశంగా ఎదుగుతున్న భారతదేశానికి మనమందరం చేయి చేయి కలిపి ఈ భారతదేశం ఉన్నతికి ప్రఖండ ప్రచండంగా అందరం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ భారత్ మాతాకి జై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.